భగవద్గీత ప్రకారం మరణించిన వారి ఆత్మకు గమ్యాన్ని తెలిపే లక్షణాలు ఇలా ఉంటాయి. తల్లి గర్భం నుంచి ఈ లోకంలోకి వచ్చేటప్పుడు ప్రాణం ఎలా వస్తుందో తెలియదు. మన దేహాన్ని వదిలి ఆత్మ ఎలా వెళుతుందో తెలియదు. ఈ లోకంలో మనిషి జీవితం తాత్కాలికం, అశాశ్వతం. పుట్టడం, పెరగడం, పెళ్లి, పిల్లలు ఇలా వీటితో పాటే మరణం కూడా జీవితంలో ఒక భాగం. పుట్టుట గిట్టుట కొరకే అయినా కూడా మరణం అనే విషయం ప్రతి ఒక్కరిలో భయాన్ని పుట్టిస్తుంది. ఒక మనిషి మనతో పాటే ఉంటూ అకస్మాత్తుగా మాయమైపోతాడు. ఆనాటి నుంచి వారితో ఉండే మన బంధం తెగిపోతుంది. వస్తువు పాడైపోయినా మన కళ్ళ ముందే ఉంటుంది. శరీరాన్ని వదిలిన ఆత్మ ఏమవుతుంది? ఎక్కడికి వెళుతుంది? ప్రాణం ఆత్మ నుంచి విడిపోయి ఏం చేస్తుంది? మన చివరి క్షణాల్లో ప్రాణం పోయే ముందు కనిపించే లక్షణాల వల్ల మనం స్వర్గానికి వెళతామో నరకానికి వెళతామో తెలుస్తుంది. ఒక వ్యక్తి మరణించే ముందు తాను గడిపిన జీవితంలో చేసిన మంచి చెడు కళ్ళ ముందు కదలాడుతూ ఉంటాయి. మనిషి చనిపోయిన వెంటనే ఆత్మ శరీరం నుంచి వేరై తన చుట్టూ జరిగే పరిస్థితులను గమనిస్తూ ఉంటుంది. లోకాన్ని వదిలి వెళ్లే చివరి క్షణాల్లో ఆ వ్యక్తిలో కనిపించే కొన్ని లక్షణాల వల్ల వారు స్వర్గానికి వెళ్తున్నారో నరకానికి వెళ్ళబోతున్నారో తెలుస్తుంది. మనిషి శరీరంలో తొమ్మిది ప్రధాన ద్వారాలు ఉంటాయి. ఎవరైతే వారి జీవితంలో పుణ్యాలు చేస్తారో వారి శరీరంలోని ఎగువ ద్వారాల నుంచి ఆత్మ బయటకు వెళుతుంది. శరీరం ఎగువ భాగంలో ఉండే కళ్ళు, ముక్కు, నోరు, చెవుల గుండా ఆత్మ బయటికి వస్తుంది. జీవితాంతం సద్గుణమైన పనులు చేసిన గొప్ప వ్యక్తుల ఆత్మలు ఈ ఎగువ ద్వారాల గుండానే బయటికి వెళ్తాయి. మరణించే సమయంలో వారి ఆత్మ ముక్కు నుంచి బయటికి వస్తే ముక్కు కొంచెం వక్రంగా మారుతుంది. కళ్ళ నుంచి బయటికి వస్తే కళ్ళు మూసుకోరు. చెవి నుంచి ఆత్మ బయటికి వస్తే చెవి కొంచెం పైకి లాగినట్లు కనిపిస్తుంది. నోటి నుంచి అయితే నోరు తెరుచుకుంటుంది. మరణించే సమయంలో వ్యక్తి సంతృప్తిగా ముఖంలో సంతోషం ఉంటే వారు తప్పకుండా స్వర్గానికి వెళతారు. పాపకార్యాలు చేసి మరణ భయంతో చనిపోయిన వారు నరకానికి వెళతారు. పాపకార్యాలు చేసిన వ్యక్తి ఆత్మను తీసుకుని పోవడానికి యమదూతలు వస్తారు. వారిని చూసి ఆత్మ శరీరం దిగువ భాగానికి చేరుకుంటుంది. ఆ భయం వల్ల మలమూత్రాలు విసర్జిస్తారు. ఈ విధంగా జరిగిన వారు నరకానికి వెళ్తారు. ఇలాంటి వ్యక్తుల ఆఖరి క్షణంలో కళ్ళు కనిపించకపోవడం వంటివి జరిగి యమదూతలు మాత్రమే కనిపిస్తారు. జీవితంలో మంచి పనులు చేసిన సత్పురుషులకు చివరి క్షణాల్లో పసుపు రంగు దుస్తుల్లో ఉన్న దేవదూతలు కనిపిస్తారు.
మరణించే ఆఖరి క్షణాల్లో తులసి లేదా గంగాజలం నోట్లో పోస్తే స్వర్గానికి వెళ్తారు. ఎవరైనా ఇంట్లో మరణిస్తే వారి ఆత్మ ఇంట్లోనే ఉంటుందా? తీరని కోరికలతో అర్ధాంతరంగా వారి జీవితాన్ని మధ్యలోనే ముగించిన వారి విషయంలో ఇలాంటిది జరుగుతుంది. ముసలితనంతో మరణించిన వారి విషయంలో ఇలా జరగదు. ఈ జన్మలో చేసిన కర్మల ఫలితంగా మరుజన్మకు సిద్ధమవుతారు.